mahalayapaksham పితృదేవతల్ని ప్రసన్నం చేసుకోవటానికి మన పూర్వీకులు ఇచ్చిన అద్భుత వరమనే చెప్పాలి. ఈ mahalayapaksham లో మనం చేసే కొన్ని పనుల వల్ల pitrudevatalu సంతుష్టి చెంది మనల్ని దుఃఖసాగరం నుంచి బయటపడవేస్తారు. వారి ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉంటాయి. అలా కాకుండా కొన్ని పనులు చేస్తే వారికి కోపం కలుగుతుంది. మరి ఈ mahalayapaksham లో ఏ ఏ పనులు చేయకూడదు అనేది ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. భాద్రపద మాసంలో కృష్ణపక్షంను mahalayapaksham అంటారు. మహాలయం అంటే గొప్ప వినాశము లేదా మరణము. ఈ పక్షమున అన్ని వర్గముల వారు తమ పెద్దలు మరణించిన తిథిని బట్టి ఆయా తిథుల్లో తర్పణ శ్రాద్ధ కర్మలు చేస్తారు. అందువలన దీనిని pitrupaksham అని కూడా అంటారు. ఉత్తరాయణము దేవతల కాలం కనుక ఉత్తమ కాలమని, దక్షిణాయనము పితృకాలము కనుక అశుభకాలమని మన పూర్వుల విశ్వాసము. ఈ mahalayapaksham లో ప్రతిదినం కానీ ఒకనాడు కానీ శ్రాద్ధం చేస్తారు. అలా చేస్తే ఆ pitrudevatalu సంవత్సరం వరకు సంతృప్తులవుతారని స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది. పితృపక్షాన్ని చాలా ప్రాంతాలలో పండగల రూపంలో జరుపుకుంటారు. ప్రతి సంవత్సరం భాద్రపద మాసంలో శుక్లపక్షం పౌర్ణమి రోజు ఈ pitrupaksham మొదలవుతుంది. ఈ సంవత్సరంలో సెప్టెంబర్ 18 నుంచి మొదలవుతుంది. అలాగే అక్టోబర్ 2న ముగుస్తుంది. mahalayapaksham లో ఉదయాన్నే నిద్రలేచి పుణ్యస్నానం చేయాలి. ఇంటిని శుభ్రం చేసి సూర్యునికి నీరు సమర్పించి గాయత్రి మంత్రాన్ని పఠించాలి. పూర్వీకులను స్మరించుకుంటూ నీళ్లు, పువ్వులు, పాలు, గంగానది పవిత్ర జలాలు, నల్ల నువ్వులను నైవేద్యంగా పెట్టాలి. చేసిన తప్పులకు క్షమాపణలు అడగాలి మరియు మన పూర్వీకుల ఆశీర్వాదం కూడా పొందాలి. ఇంట్లో సాత్విక ఆహారాన్ని సిద్ధం చేసి బ్రాహ్మణ దంపతులను ఇంటికి ఆహ్వానించి వారికి భోజనం పెడితే చాలా మంచిది. ఇంటిపై వాలే కాకులు, ఇతర పక్షులు, జీవాలకు ఆహారం పెట్టాలి. పక్షం రోజుల్లో మన పూర్వీకులు కాకులు లేదా పక్షుల రూపంలో మన ఇంటికి వస్తారని పండితులు చెప్తారు. అందుకే భోజనం ఏర్పాట్లు చేసి ఉంచాలి. ఇంకా చెప్పాలంటే pitrupaksham సమయంలో ఆహారంలో వెల్లుల్లిని ఉపయోగించకుండా ఉంటే ఎంతో మంచిది. pitrupaksham సమయంలో ఏ రకమైన కర్మ అయినా మీ పూర్వీకుల పట్ల మీకున్న గౌరవాన్ని ప్రభావితం చేస్తుంది. పక్షకాలాన్ని పీడదినాలుగా పరిగణిస్తారు కాబట్టి శుభకార్యాలను అస్సలు చేయకూడదు. pitrupaksham సమయంలో కుటుంబ సభ్యులు కొత్త వస్తువులను కొనకుండా ఉంటే మంచిది. సూర్యాస్తమయం తర్వాత ఇంటిని శుభ్రం చేయకూడదు. ఎవరైనా అతిథి లేదా అపరిచితుడు ఇంటికి వస్తే వారిని ఉట్టి చేతులతో పంపకూడదు. వారికి ఆహారాన్ని అలాగే మీరు చేయగలిగిన సహాయం చేయాలి. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతిరోజు మీరు పితృపక్షంలో ఆహారాన్ని తయారు చేసేటప్పుడు దానిలో కొంత భాగాన్ని తీసుకొని పూర్వీకుల పేరున పక్కన పెట్టాలి. ఈ పనులకు దూరంగా ఉండాలి.
ఈ mahalayapaksham వేళల్లో ఈ పనులకు దూరంగా ఉండాలి. pitrupaksham సమయంలో మాంసాన్ని త్యజించాలి. వెల్లుల్లిని ఉపయోగించకూడదు. రజోగుణాన్ని ప్రేరేపిస్తాయి కనుక వాటిని వాడకుండా ఉంటే మంచిది. కేవలం సాత్విక ఆహారాన్ని మాత్రమే భుజించాలి. శ్రాద్ధ ఆహారంలో పప్పు, ఉసిరి, శనగ, నల్ల జీలకర్ర, నల్ల ఉప్పు, నల్ల ఆవాలు మరియు పాత ఆహార పదార్థాలను ఉపయోగించవద్దు. పితృపక్షంలో శ్రాద్ధం చేయాల్సిన వ్యక్తి తన జుట్టు, గడ్డం మరియు గోర్లు కత్తిరించకూడదు. ఈ సమయంలో ఉతకని మరియు మురికి బట్టలు ధరించడం కూడా మానవేయాలి. పనిచేసేటప్పుడు తోలుతో చేసిన వస్తువులు ధరించకూడదు. శ్రాద్ధ సమయంలో మంత్రాలను జపించేటప్పుడు మధ్యలో ఆపకుండా భక్తి శ్రద్ధలతో పాటించాలి. pitrupaksham సమయంలో పొగాకు, సిగరెట్లు, మద్యం, గుట్కా వంటి వాటిని మానుకుంటే మంచిది. ఈ సమయంలో ఏ విధమైన వ్యసనమైనా మీకు ఫలితాన్ని ఇవ్వదు. శ్రాద్ధం రోజున కర్మ చేసే వ్యక్తి పదే పదే ఆహారం తీసుకోకూడదు. ఇది మీ పూర్వీకులకు కోపం తెప్పిస్తుంది. పూజకు ఇనుప పాత్రలను ఉపయోగించవద్దు. దానికి బదులు వెండి, రాగి లేదా కంచుతో చేసిన పాత్రలను ఉపయోగించాలి. pitrupaksham సమయంలో శుభకార్యాలు చేయకూడదు. కొత్త వస్తువులు, కొత్త బట్టలు కొనకూడదు.